Small screen TV India అనే యూట్యూబ్ ఛానల్కి మీరు అందిస్తున్న సహకారం అంతా కూడా మరువలేనిది, ఎనలేనిది. ఇలాగే మీ ప్రోత్సాహం ఎక్కువగా అందిస్తూ ఉంటే మరిన్ని మంచి మంచి వీడియోలు, మంచి మరిన్ని మంచి మంచి కార్యక్రమాలు మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ స్మాల్ స్క్రీన్ టీవీ ఇండియాని మీరు మీ సొంత ఛానల్గా భావించి మమ్మల్ని ఇంత దూరం వరకు తీసుకొచ్చారు. దానికి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అందరికీ కూడా ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా సమస్త భోగాల్ని ఇవ్వాలని, సమస్త అష్టైశ్వర్యాల్ని ప్రసాదించాలని వేడుకుంటున్నాను. జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన విషయాల్ని వెల్లడి చేయడానికి, ప్రజలలో ఉన్న జ్యోతిష సమస్యలు, ప్రతి మనిషి ప్రతి మనిషి ఉంటాడు ఈ ప్రపంచంలో. ప్రతి మనిషికి కూడా ఏదో రకమైన సమస్య ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది, బాధ ఉంటుంది. ఈ ఇబ్బందులకి, సమస్యలకి, బాధలకి జ్యోతిష శాస్త్రం అనేది ఒక దిక్సూచిలాగా ఉపయోగపడుతుంది. అంటే జ్యోతిష శాస్త్రాన్ని మీరు మీరు మరి మా జాతకం చెప్పేసుకుంటే మా బతుకు బాగుపడిపోతుందా అని మీకు ఒక మీకు ఒక డౌట్ రావచ్చు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. జ్యోతిష శాస్త్రం అనేది ఎప్పుడు కూడా దిశానిర్దేశం చేస్తుంది. ఒరే బాబు, నువ్వు ఈ రూట్లో వెళ్ళకు, ఈ రూట్లో వెళ్తే ప్రమాదాలు వస్తాయి, నువ్వు ఈ రూట్లో వెళ్ళు, మంచి రూట్లోకి వెళ్ళు అని ఒక రకమైన హెచ్చరిక చేస్తుంది. ఒక దిక్సూచిలాగా మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఎవరైనా సరే ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, నీతిబద్ధంగా, నిజాయితీగా కనుక జీవిస్తే ఏ గ్రహమైనా సరే మీకు ఆ గ్రహం ఇచ్చే తీవ్రత అనేది చాలా వరకు తగ్గుతుంది. దీనికి తోడు దైవ బలం కూడా మీరు తోడు చేయాలి. దైవ బలానికి మించినది లేదు, దైవ శక్తికి మించినది లేదు. దైవాన్ని మీరు మనస్ఫూర్తిగా కనుక నమ్మితే కనుక ఆ దైవమే మిమ్మల్ని ఒడ్డుకి వీడొస్తుంది. మీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా, ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నా, ఎన్ని బాధలు ఎదుర్కొంటున్నా కూడా ఆ దైవం ఏదో ఒక రూపంలో ఏదో ఒక రూపంలో వచ్చి మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. దానికి మన పురాణ గాథలు, మనకు మహర్షులు అందించిన పురాణ గాథలు, పురాణ ఇతివృత్తాలే మనకి ఆధారంగా లభిస్తాయి.
అలాగే ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా చాలామంది ఆయా దైవ లీలలను చూస్తూ ఉంటారు. మనం మనస్ఫూర్తిగా మన సంకల్పం మంచిదవ్వాలి. మనం మనస్ఫూర్తిగా కనుక మనం దైవాన్ని కనుక వేడుకుంటే ఖచ్చితంగా కూడా దైవం ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని కాపాడుతూ ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ విషయంలో కొంతమంది హేతువాదులు ఏది దై దైవం ఎక్కడుంది చూపించని అడగచ్చు. ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరి విశ్వాసాలు వాళ్ళవి. అందువల్ల మనం వాళ్ళ గురించి మాట్లాడద్దు. ప్రస్తుతం ఏ మనిషికైనా సరే జ్యోతిష శాస్త్ర ప్రకారం తొమ్మిది గ్రహాలు, నవగ్రహాలు అనేవి మనిషి జీవితాన్ని శాసిస్తున్నాయని జ్యోతిష శాస్త్ర గ్రంథాల ద్వారా మనకు అవగతం అవుతుంది. ఈ తొమ్మిది గ్రహాలు కూడా అవి రోజు రిట రొటేట్ అవుతూ ఉంటాయి. ఉదాహరణకి సూర్యుడు ఒక నెల నెలకాలం పాటు ఉంటే చంద్రుడు సుమారుగా రెండున్నర రోజుల కాలం పాటు ఉంటాడు. కుజుడు నలభై ఐదు రోజుల పాటు ఉంటాడు. ఇలాగా ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రకంగా అది పరిభ్రమిస్తూ ఉంటుంది. ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతూ ఉంటుంది. ఇలా మారినప్పుడు ఆ యొక్క గ్రహాల యొక్క స్థితులను బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి, వాటి యొక్క గమనాన్ని బట్టి ఆ వ్యక్తి యొక్క జాతకాన్ని మనం అంచనా వేయచ్చు అన్న విషయాన్ని మనకి జ్యోతిష శాస్త్రాల ద్వారా అవగతం అవుతుంది. మన పూర్వీకులు ఎంతో అపారమైన విజ్ఞానాన్ని మనకు అందించారు. మునులు, మహర్షులు జ్యోతిష శాస్త్రంలో అమూల్యమైన గ్రంథాలు రాశారు. వీటినన్నింటినీ కూడా మనం క్రోడీకరించి, అందుకనే జ్యోతిష శాస్త్రం అనేది అదొక సముద్రం లాంటిది. ఒక పట్టాన మీకు ఎన్ని సంవత్సరాలు అనుభవం వచ్చినప్పటికీ కూడా ఎక్కడో ఏదో ఒక రకమైన సమస్య మీకు వస్తూ ఉంటుంది. ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. అదే ఈ శాస్త్రం యొక్క గొప్పతనం. అయితే జ్యోతిష్యాన్ని చెప్పేవాడు నిజాయితీగా, నిక్కచ్చిగా ఉండాలి. ఖచ్చితంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, నిక్కచ్చిగా ఉండాలి, నిస్వార్థంగా ఉండాలి. అలాంటి వారికి ఆ జగన్మాత సరస్వతి ఈ నాలుక మీద ఖచ్చితంగా కూడా మీకు బీజాక్షరాలు రాసినట్టుగా మీ మాటే వేదం అయిపోతుంది. అయితే అలా చెప్పిన వెంటనే అయిపోయే జ్యోతిష శాస్త్రవేత్తలు ఈ దేశంలో ఉన్నారా అని చాలామంది అడగచ్చు. అయితే అలాంటి వారు నూటికి కోటికి ఒక్కరు మాత్రమే ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగని ఇప్పుడు జ్యోతిష శాస్త్రాన్ని చెబుతున్న వాళ్ళందరూ కూడా దోషులని కానీ, లేకపోతే వాళ్ళకి ఆ వాక్కు లేదని కానీ, వాక్శుద్ధి లేదని కానీ మనం చెప్పడానికి వీల్లేదు. ఎవరి పరిధుల మేరకు వాళ్ళు, కొంతమంది ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంచనా వేయగలిగితే, కొంతమంది నైంటీ పర్సెంట్ అంచనా వేయగలరు, కొంతమంది ట్వంటీ పర్సెంట్ అంచనా వేయగలరు. ఏదైనా సరే శాస్త్ర అధ్యయనం, వాళ్ళ యొక్క అనుభవం, ఇవన్నీ కూడా తోడవుతాయన్న విషయాన్ని గమనించాలి. వీళ్ళందరికీ కూడా ఒకటే కామన్ అంశం, నిజాయితీగా ఉండాలి, నిచ్చక్కి నిక్కచ్చిగా ఉండాలి, అది వ్యాపార విలువలతో కూడుకొని ఉండకూడదు. ఈ రోజుల్లో జ్యోతిష శాస్త్రం వ్యాపారం అయిపోయిందని మన టీవీల్లో వాటిలో చూస్తున్నాం, వ్యాపారం చేసేసారని. ఎందుకంటే వేలకు వేలు జ్యోతిష శాస్త్రవేత్తలు వసూలు చేస్తున్నారని ఒక రకమైన ఆరోపణ ఉంది. అయితే ఎవరి పరిధి మేరకు వాళ్ళు అది చేస్తూ ఉంటారు కాబట్టి మనం ఎవరిని కూడా ఇక్కడ విమర్శించనక్కర్లేదు. కాకపోతే చేసేవాడు ఏదైనా సరే, అది యజ్ఞమైనా, యాగమైనా, పూజ అయినా, ఇంకోటి ఏదైనా సరే, చేసేవాడు ఏదైనా సరే నిజాయితీగా, నిక్కచ్చిగా, నిస్వార్థంగా చేయగలిగితే కనుక ఖచ్చితంగా దాని ప్రతిఫలం హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా కనీసం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అన్నా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మనం ఏదైనా ఒక పూజ చేయించుకుంటున్నామంటే దానికి విశ్వాసం ఉండాలి. ఒక గుడికి వెళ్తున్నామంటే ఆ గుడిలో ఉన్న దేవుడి మీద విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకుండా మనం ఏ పని చేయలేం. విశ్వాసం లేకుండా మనం ఏది సాధించలేం. అందువల్ల నీ నమ్మకమే నిన్ను కాపాడునుగాక అనే ఒక సూత్రాన్ని బట్టి మీరు ఎంత బాగా నమ్ముతారో ఆ నమ్మకమే మిమ్మల్ని కాపాడుతుంది, ఆ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల జ్యోతిష శాస్త్రాన్ని ఖచ్చితంగా కూడా అది శాస్త్ర అధ్యయనంగా, అదొక తపస్సులా భావించి చేసేవాళ్ళు ఈ దేశంలో చాలామంది ఉన్నారు. ఒక తపస్సు, ఒక దైవంగా భావించి జ్యోతిష శాస్త్రాన్ని అధ్యయనం చేసి తాము నేర్చుకున్న విద్యని పది మందికి అందజేసే వాళ్ళు ఈ దేశంలో చాలామంది ఉన్నారు, మహనీయులు చాలామంది ఉన్నారు. అందువల్ల దీన్నంతటినీ కూడా క్రోడీకరించి జ్యోతిష శాస్త్రంలో ద్వారా మనిషికి ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, ఎలాంటి సమస్యలు వస్తే ఎలాంటి మనం పరిహారాలు చేయాలి, ఎలాంటి సమస్యల్లో ఎలాంటి బాధలు వస్తే మనం ఏం చేయాలనేది ఈ జ్యోతిష శాస్త్రం ద్వారా ఖచ్చితంగా మనం అంచనా వేయగలుగుతాం. కాబట్టి ఆ యొక్క అంచనాల్ని ప్రజలకు అందించడానికి, ప్రజల యొక్క సమస్యల్ని, వారి యొక్క బాధల్ని, వారిని వారి యొక్క బాధలు తెలుసుకుని వాళ్ళకి ఉపచారాలని చెప్పడానికే మేము ఈ small screen tv india అనే ఒక ఛానల్ని, రూ యూట్యూబ్ ఛానల్ని రూపొందించడం జరిగింది. ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి కూడా ప్రేక్షకుల యొక్క ఆదరణ అపారంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ప్రేక్షకుల యొక్క ప్రోత్సాహం మామూలుది కాదు. ప్రేక్షక దేవుళ్ళు మాకు, ప్రేక్షకులే మాకు దేవుళ్ళు. ఎందుకంటే మీరు చూస్తేనే మా కార్యక్రమాలు పది మంది చూడగలుగుతారు. మీరు మీరు ప్రోత్సహిస్తేనే మా కార్యక్రమాలు పది మందికి వెళ్తాయి. మీరు ఆదరిస్తేనే మీ ఆ కార్యక్రమాల ద్వారా మాకు ఎంతో కొంత ఆదాయం వస్తుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మా ఛానల్ని చూడండి. మీకు నచ్చితే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ కామెంట్స్ కూడా మాకు అందించండి. మా మా కార్యక్రమాలు మీకు ఎలాగున్నాయి, మీకు ఎలాంటి సమస్యలున్నా కూడా మీరు నిరభ్యంతరంగా మమ్మల్ని అడగవచ్చు. ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి బాధలున్నా సరే మాతో పంచుకోవచ్చు. పంచుకుని మీ సమస్యలకి చక్కని పరిష్కారాలు మీరు పొందవచ్చు. అయితే అడిగే వాళ్ళందరికీ కూడా సంపూర్ణమైన విశ్వాసం ఉండాలి, జ్యోతిష్య శాస్త్రం మీద విశ్వాసం ఉండాలి, దైవం మీద విశ్వాసం ఉండాలన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.